ఈ చల్లని నీళ్ల వాతావరణంలో కృష్ణమ్మ గలగల పారుతూ ఉంటే ఈ ప్రవేశంలో ఒక మంచి మంచి దేశభక్తికరమైన మాటలు ఈ చిన్న చిన్న ముద్దు ముద్దు పిల్లల నోటిగా విన్నప్పుడు ఇక్కడ వరదలు అలలుగా ఎలాగ వస్తున్నాయో అంతకన్నా చక్కగా తీయగా తేనెలాగా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉత్సాహంగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. కనుక పిల్లలు ఎప్పుడూ చాలా స్వచ్ఛంగా ఉంటారు. వాళ్ళు పెంచే పెంపకం దానిలోనే వాళ్ళు మంచా చెడా అనేది ఉంటుంది. కనుక ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి మనం నిజంగా నడుచుకొని వాళ్ళకి నిజంగా బతకాలనేది నేర్పాలి. సత్యం అహింస మార్గాన్ని నేర్పితే రేపు అందరూ వచ్చేసి మంచి మార్గానికి వెళ్తారు. ఈరోజు ఉన్న దరిద్రపు ఈ నాయకులు అందరూ దేశాన్ని దోచుకునే వాళ్ళందరూ కొంతకాలం తర్వాత వెళ్ళిపోతారు. ఆ తర్వాత వీళ్ళే ఈ దేశాన్ని పాలించే గొప్పవాళ్ళు అవుతారు. కనుక వీళ్ళకి మంచి నేర్పండి, వీళ్ళ మూలంగా దేశాన్ని రక్షించుకుందామని మీ అందరికీ ఈరోజు నేను మనవి చేసుకుంటున్నాను. వందే మాతరం, జై హింద్.